శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంలో నిర్వహిస్తున్న శానిటరీ కాంట్రాక్ట్ అర్ధాంతరంగా రద్దు చేసి కొత్త కాంట్రాక్టర్కు అధిక మొత్తానికి అధిక శాతానికి టెండర్ కట్టబెట్టి రెండేళ్లలో 10 కోట్ల రూపాయలకు పైగా ముక్కంటి రాబడికి గండి పడేలా చేసే విధానం ఎంతవరకు సబబు అని దేవస్థానం మాజీ చైర్మన్ అంజూరు తారక శ్రీనివాసులు ప్రశ్నించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో గడువుకు ఏడాదికి ముందే టెండర్ను రద్దు చేసి కొత్త ఏజెన్సీకి టెండరు అధిక మొత్తంలో అప్పగిస్తున్న వైనం గమనిస్తే ముక్కంటి హుండీ రాబడికి ఎసరుపెట్టే విధంగా ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శానిటరీ టెండర్ విభాగంలో జరుగుతున్న దోపిడీ విధానాన్ని పరిశీలిస్తే గతంలో శానిటరీ టెండర్ను యశ్వంత్ ఎంటర్ప్రైజెస్ వారు ఒక మాసంకు 36,99,000కు టెండర్ దక్కించుకుని పనులు నిర్వహిస్తున్నారని, వీరికి వచ్చే ఆగస్టు 26వ తేదీ వరకు గడువు ఉందని గుర్తు చేశారు. అయితే ఆలయ ఈవో బాపిరెడ్డి ఆఘ మేఘాల మీద టెండర్కు మరో ఏడాది గడువు ఉన్నప్పటికీ కొత్త టెండర్ నిర్వహించి శానిటరీ టెండర్ను పద్మావతి ఎంటర్ప్రైజెస్కు 76,60,000 రూపాయలకు ఖరారు చేయడం గమనించదగ్గ అంశమని తెలిపారు. అంటే పాత టెండర్దారుడు కంటే ప్రస్తుత టెండర్దారుడుకు 40 లక్షలు అధికంగా ఒక నెలకు చెల్లించాలని తెలిపారు. మరోవైపు టెండర్ 4.5% అధికంగా అప్పగించడానికి అంగీకరించడం, మరోవైపు దీనికి 18% జీఎస్టీ కలుపుకుంటే ఒక నెలకు 94,51,000 రూపాయలు శానిటరీ టెండర్తోనే దేవస్థానం నిధులు వెచ్చించాల్సి వస్తుందని తెలిపారు. గత టెండర్తో పోలిస్తే ప్రస్తుత టెండర్దారునికి నెలకు 40 లక్షల రూపాయల చొప్పున ఏడాదికి 4,80,00,000 రూపాయలు, రెండేళ్లకు 10 కోట్లకు మేర చెల్లించాలని, వీటికి హెచ్చింపు శాతం జీఎస్టీ కలుపుకుంటే ఏడాదికి 12 కోట్లకు పైగా చెల్లించాల్సి వస్తుందని, ఇంత భారీ స్థాయిలో టెండర్ అప్పగించడం గమనిస్తే దీని వెనక మతలబు ఏమిటో కాంట్రాక్టర్లు జేబులు నింపే విధంగా ఉన్న ఈ విధానం సహేతుకం కాదని తెలిపారు. ఎక్కడైనా రీటెండర్ జరిగితే ప్రస్తుతం ఉన్న టెండర్ కన్నా తక్కువగా వచ్చేలా చేస్తారని గుర్తు చేశారు. కానీ ప్రస్తుతం టెండర్ కన్నా 3 రెట్లు పెరిగే విధంగా చేయడం గమనిస్తే నిలువు దోపిడీ విధానం బట్టబయలైందని తెలిపారు. ఆలయ ఈవో, దేవాదాయ శాఖ అధికారులు, పాలకులు భగవంతునికి భక్తులకు మధ్య అనుసంధానం కర్తలుగా వ్యవహరిస్తూ భక్తులు దేవుడికి సమర్పించే కానుకల రూపేణా సమకూరే ఆదాయాలను ప్రతి పైసాకు జవాబుదారితనంగా ఉండే విధంగా బాధ్యత చేయాల్సి ఉందని, ఆ దిశగా ప్రస్తుత వ్యవహారం లేకపోవడం శోచనీయమని తెలిపారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి హుండీ ఆదాయం గణనీయంగా పెరిగిందని చెప్తూ ఆలయ ఆదాయం పెరుగుతున్నప్పటికీ భక్తులకు మరింత మెరుగైన సౌకర్యాలు అందించాల్సిన విధంగా చర్యలు చేపట్టాలని, అయితే ప్రస్తుతం ఒక శానిటరీ కాంట్రాక్ట్తోనే కోట్లాది రూపాయలు దేవుడి సొమ్ములు కాంట్రాక్టర్కు దోచిపెట్టే విధంగా జరుగుతున్న వ్యవహారాన్ని గమనించిన వెంటనే ఈ టెండర్ రద్దు చేయాలని, పాత టెండర్ కొనసాగించాలని ఆంజూరు శ్రీనివాసులు డిమాండ్ చేశారు. శ్రీకాళహస్తీశ్వరుని ఆదాయాలను గండికొట్టే విధానాలకు శ్రీకాళహస్తి ప్రజలు, భక్తులు అందరూ వ్యతిరేకించాలని ఆంజూరు తారక శ్రీనివాసులు కోరారు. శానిటరీ విభాగంలో ప్రస్తుతం ఉన్న 175 మంది కార్మికులే అధికమని, వీరికి సంఖ్యను పెంచినట్లు చూపించి దోచుకోవడం సరికాదని తెలిపారు. రాబోయే సెక్యూరిటీ, హౌస్ కీపింగ్ టెండర్లో కూడా భారీగా దేవుడి సొమ్ముకు గండిపడే విధంగా ఉందని, భక్తుల కానుకలను కాంట్రాక్టర్లకు దోచిపెట్టే విధానాలను విడనాడి దేవుడి సొమ్ములను కాపాడుకుంటూ ప్రతి పైసా పారదర్శకంగా ఖర్చయ్యే విధంగా విధానాలను అమలుపరిచేలా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, ఆలయ ఈవో బాపిరెడ్డి బాధ్యత తీసుకోవాలని, దొడ్డిదారిన కాంట్రాక్టర్లకు దోచిపెట్టే ప్రస్తుత టెండర్ విధానాన్ని రద్దు చేయాలని అంజూరు శ్రీనివాసులు డిమాండ్ చేశారు.
ఓం నమ శివాయ. శ్రీకాళహస్తి వాయులింగేశ్వరుడి దివ్యక్షేత్రంలో శానిటరీ విభాగం అనేది ఒకటి ఉంది. ఆ శానిటరీ విభాగానికి గత వైఎస్ఆర్సిపి గవర్నమెంట్లో నెలకు 30 లక్షల రూపాయల కాంట్రాక్ట్తో మ్యాన్ పవర్ సప్లై చేస్తూ టోటల్ శానిటరీ సిస్టమ్ అంతా కూడా మానిటర్ చేసుకుంటూ వస్తూ ఉండేవారు. అయితే తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఉమ్మడి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 36 లక్షలకు యశ్వంత్ ఎంటర్ప్రైజెస్ అనే కంపెనీ ద్వారా 2 ఇయర్స్కి కాంట్రాక్ట్ తీసుకున్నారు 36 లక్షలకి. అది అబ్నార్మల్గా పెరిగిందని కూడా మేము చెప్పట్లే. ఎంచేతంటే 30 లక్షల రూపాయలు ఉన్నది 36 లక్షలు అయింది. ధరలు పెరుగుదల కావచ్చు, జీతాలు కొంచెం పెరుగుదల కావచ్చు, ఇన్సెంటివ్స్ కానీ ఏదైనా కూడా నెలకు 6 లక్షల రూపాయలు పెరుగుదల అంటే 12 ఆర్లు 72 లక్షల రూపాయలు పెరుగుదల సంవత్సరానికి. 2 సంవత్సరాలు ఎత్తుకున్నా కూడా 1,44,00,000 అయింది. అయితే ఈ యశ్వంత్ ఎంటర్ప్రైజెస్ అనే కంపెనీకి 2026 ఆగస్టు వరకు కూడా ఉంది. ఈరోజు దేవస్థానం అధికారులు, ముఖ్యంగా ఈఓ గారు, ఆల్ ఓవర్ స్టేట్ వైడ్ కూడా పద్మావతి కంపెనీ అనేది శానిటరీ సిస్టమ్ తీసుకుంది. వారికి రేపు నుంచి అప్పచెప్పాలని చెప్పేసి ఇప్పుడున్న యశ్వంత్ ఎంటర్ప్రైజెస్ అంటే యశ్వంత్ ఎంటర్ప్రైజెస్ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కాంట్రాక్టులే వాళ్ళు. కానీ మేము కోరుకుంటా ఉండేది ఏంటంటే, ఇంతవరకు కూడా దేవస్థానంలో భక్తుల్ని దోపిడీ చేస్తూ వచ్చారు. వివిధ రకాల దోపిడీలు జరుగుతున్నాయి. వాటి మీద ప్రత్యేకించి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టుకుంటాం. ఈరోజు జరుగుతున్నది ఏంటంటే భగవంతుడిని దోపిడీ చేసేదానికి ప్రయత్నిస్తున్నారు.
మన శ్రీకాళహస్తి దేవస్థానానికి హుండీ ఆదాయము నెలకు 30 రోజులకి కౌంట్ చేస్తే 1,80,00,000, ఓ ఎమ్మ అంటే 2 కోట్ల రూపాయలు 30 రోజులకి వస్తుంది. మన వాళ్ళు 40 రోజులకి అటు కౌంటింగ్ చేస్తే 2 కోట్ల 50 లక్షలు అటు కూడా వస్తాయి. కానీ 30 రోజులకే కౌంట్ చేస్తే 2 కోట్ల రూపాయలు ఆ విధంగా మనకు ఆదాయం వస్తుంది. హుండీ ఆదాయమే అతిపెద్ద ఆదాయం శ్రీకాళహస్తి దేవస్థానానికి. టికెట్ల ద్వారా ఆ యొక్క వాటి ద్వారా ఏర్పడేదానికన్నా ఇది ఖర్చు లేని హుండీ ఆదాయం. ఇది ఈ ఆదాయంలో ఇప్పుడు వారు చెప్పే ప్రకారం అయితే శానిటరీకి కోటి రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది, నెలకు కోటి రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది. అంటే 76,66,897 రూపాయలు అతను చేస్తే దానికి 4.5% ఎక్సెస్. ఆ విధంగా చూసుకుంటే మళ్ళీ ఒక 3,45,000, ఆ రెండింటిని కలుపుకుంటే వాటి మీద 18% GST, ఈ మూడింటిని కలిపితే 96 లక్షలు 97 లక్షలు అవుతుంది ఇంచుమించు. అంటే కేవలం ఒక నెలకి కోటి రూపాయలు శానిటరీకి ఇచ్చి మళ్ళా తొందరలోనే సెక్యూరిటీ కూడా తీసుకునేస్తుంది సేమ్ కంపెనీ. ఆ సెక్యూరిటీ కూడా ఏం చేయబోతున్నారంటే అదొక 1.5 కోటి అయిపోతున్నారు నెలకి. అంటే డైరెక్ట్గా భగవంతుడిని లూటీ చేసేదానికి, భగవంతుడి హుండీ ఆదాయాన్ని లూటీ చేసేదానికి కూటమి ప్రభుత్వం విచ్చలవిడితనానికి ఇది అంకురార్పణ చేశారు. తప్పిది. దేవస్థానానికి రాబడి వచ్చే అంశాల్లో మనం ఆదాయం ఎక్కువగా రావాలని కోరుకుంటాం. ఇప్పుడు కొబ్బరికాయల టెండరు, ఉద్దులు ఉలవలు, లేదంటే ఇంకోటి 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 ఏవైతే ఉన్నాయో వాటన్నిటి ద్వారా మనం దేవస్థానం ద్వారా బయట అమ్మే వ్యక్తులప్పుడు ఆదాయం ఎక్కువ రావాలని కోరుకుంటాం. దేవస్థానం తీసుకునేటప్పుడు ఎక్కడైతే మనకు తక్కువగా ఉంటుందో అక్కడ తీసుకోవాలని చెప్పి ప్రతి కోర్టు కూడా చేస్తారు. వీళ్ళకి నెక్స్ట్ ఇయర్ ఆగస్టు వరకు ఉంటే అంత తొందరగా ఎందుకు రద్దు చేయాలా, ఎందుకు ఇవ్వాలా, నాకు అర్థం కావడంలే. అసలు ఏం జరుగుతూ ఉంది? ఒక టెండర్దారుడు టెండర్ చేసుకొని టెండర్లో తనకు వచ్చి తన పరిమితి ఉన్నప్పటికీ కూడా ఇంకో టెండర్ని కాల్ఫర్ చేయడం ఏంది? ఆ టెండర్ని నువ్వు తీసుకోవాలి, ఖచ్చితంగా నువ్వు రద్దు చేసుకుని వెళ్ళిపోవాలని అధికారులు ఆదేశించడం ఏంది? మీరు భగవంతుడి పక్షాన పనిచేస్తున్నారా లేదా కాంట్రాక్టుల పక్షాన పనిచేస్తున్నారా?
మీకు ఆ సీట్ ఇచ్చింది ఎవరు? భగవంతుడు. ఈవో అనే అధికారాన్ని ఇచ్చింది ఎవరంటే పూర్వజన్మ సుకృతం వల్ల ఆ సీట్లో వచ్చి కూర్చొని దేవస్థానానికి సంబంధించిన ఆస్తులను, ఆదాయాలను పరిరక్షించాలన్నదే నీ డ్యూటీ. ఆదాయాలకు గండికొట్టే మార్గాలు ఎదుర్కొంటా పోతే ఆ స్థానం ఎందుకు, అక్కడ కూర్చోవడం ఎందుకు? దీని మీద నువ్వు గవర్నమెంట్కి లెటర్ పెట్టాలి, అయ్యా మాకు వాళ్ళు 36 లక్షలు ప్లస్కే ఇస్తున్నారు, దానివల్ల ఇంత ఇబ్బంది లేకుండా జరుగుతూ ఉంది, ఇంత ఆదాయాన్ని గండిపడతా ఉందంటే ఆలోచించండి. 36,99,981 రూపాయలకి యశ్వంత్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు ఇస్తూ ఉంటే మీరెందుకు 76,66,897 రూపాయలకి టెండర్ని కాల్ఫర్ చేసుకోవడం ఏంది, దాంట్లో మళ్ళీ ఎక్సెస్ 4.5 ఎక్సెస్ వేసుకోవడం ఏంది, మళ్ళీ దానికి GST 18% ఏంది? ఇవన్నీ తీసుకుంటా ఉంటే ఇంత ఆదాయాలకి దానికి కారణం ఒకే సింపుల్గా నేను స్టడీ చేసిన దాంట్లో ఇప్పుడు 175 మంది ఉన్నారు వర్కర్స్, దాన్ని 250కి ఎక్స్టెండ్ చేయబోతున్నాం అంటారు. 250 అవసరం లేదు, 175 మందే సఫిషియంట్. ఈ దేవస్థానానికి అన్ని విభాగాల్లో శానిటరీ వింగ్కి 175 మంది సఫిషియంట్, వాళ్ళకే పని లేదు. మళ్ళీ ఎలక్ట్రికల్లో మెయింటెనెన్స్ అంటున్నారు. ఎలక్ట్రికల్ మెయింటెనెన్స్ ఒక ట్యూబ్లైట్ కొంటే 4 years warranty ఇస్తున్నాడు. ఆ 4 yearsలో ఒక ట్యూబ్లైట్ పోయినా దాన్ని మెయింటైన్ చేసేదానికి పెద్ద కష్టమేం కాదు. ట్యూబ్లైట్లని ఫ్యాన్ కాయిల్ మార్చేదానికి ఎంత అవుతుంది, ఎన్ని ఫ్యాన్లు కాలిపోతున్నాయి, ఎన్ని కాయిల్స్ మారుతున్నారు, ఆ రెండింటిని యాడ్ చేశారు దాంట్లో. ఎలక్ట్రికల్కి సంబంధించిన అన్నింటినీ రీప్లేస్మెంట్ పెడుతున్నాం అనేసి. ఇది కరెక్ట్ కాదు. కూటమి ప్రభుత్వము, ముఖ్యంగా ఈ యొక్క నియోజకవర్గ శాసనసభ్యుల వారు సుధీర్ రెడ్డి గారికి స్ట్రైట్ అవే నేను ఒకే ఒక విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి శ్రీకాళహస్తి హుండీ ఆదాయం పెరిగిందని మీరే ప్రెస్ మీట్లలో అనేక పర్యాలు చెప్పారు. హుండీ ఆదాయం పెరిగిందంటే దేవస్థాన ఆదాయం పెరిగిందని, దేవస్థాన ఆదాయం పెరిగిందంటే భక్తులు సదుపాయాలు కల్పించమని చెప్పి, అంతేగాని దేవస్థానం ఆదాయం పెరిగిందని కాంట్రాక్టులు పణం చేయొద్దు, కాంట్రాక్టులకు అప్పచెప్పొద్దు, కాంట్రాక్ట్ జోబులకి నింపొద్దు అని చెప్పి ఈ సందర్భంగా నేను సుధీర్ రెడ్డి గారిని కూడా సవినయంగా కోరుకుంటున్నా. ఈ యొక్క జీవోని వెంటనే రద్దు చేయాలా. పాత కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వారి ద్వారానే నెక్స్ట్ ఇయర్ ఆగస్ట్ వరకు కూడా కంటిన్యూ చేయండి. ఆ తర్వాత కూడా ఇంత అబ్నార్మల్ రేట్లు పెంచద్దు, ఇంత అబ్నార్మల్ రేట్లు ఎక్కడా లేవు. కాంట్రాక్టుల జోబుల కోసం మనం పనిచేయకూడదు. మనం చేస్తా ఉండేది భగవంతుడికి భక్తుడికి మధ్య మనం ఒక సంధానకర్తగా పనిచేయాల్సిన పరిస్థితి పాలకులకి ఉంటుంది, అధికారులకు ఉంటుంది. పాలకులు అదే పని చేయాలా, అధికారులు అదే పని చేయాలా. ఇన్ని రోజులు దేవస్థానం విషయంలో ఏ ప్రెస్ మీట్ పెట్టకపోవడానికి కారణం ఏంటంటే, ఇన్ని రోజులు భక్తుల్ని దోపిడీ చేస్తూ ఉన్నారు, దాన్ని ఏదో ఒక విధంగా కరెక్ట్ చేసుకుంటారు, కరెక్ట్ చేసుకుంటారు, కరెక్ట్ చేసుకుంటారు అనే విషయంలో నేను దాని జోలికే పోలా. ఈరోజు భగవంతుడికే కన్నం వేస్తున్నారు, భగవంతుడి హుండీకి కన్నం వేస్తున్నారు, భగవంతుడి ఆదాయాన్ని గడ్డి పెడుతున్నారు. వీటి విషయంలో మేము వెనక్కి లేదు, ఇది ఎంతవరకైనా పోరాడేదానికి సిద్ధంగా ఉంటామని చెప్పి ఒక ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్గా నేను ఈ దేవస్థానంలో పనిచేశాను కాబట్టి నాది ఒక బాధ్యతగా నేను ప్రవర్తిస్తానని చెప్పి సందర్భంగా ప్రెస్ ద్వారా దయచేసి ప్రెస్ మిత్రులు కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం. ఇది మన ఊరు, మన శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తిలో దేవస్థానం ఉంది కాబట్టి మనందరికీ కూడా ఒక గౌరవము, ఒక రెస్పెక్టు, అందరూ మనల్ని ఒక అభిమానంతో ఇతర ప్రాంతాల వాళ్ళంతా చూస్తున్నారు. ఈ విషయాల్లో ప్రెస్ మిత్రులు కూడా ఖచ్చితమైన ధోరణితో ఉండండి. ఈ విధంగా దోపిడీకి మనందరం కూడా అడ్డుపడాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఓం నమః శివాయ.